Medak parliament B R S party M P అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా సదాశివపేట మండలం ఇష్రుతాబాద్ గ్రామాల్లో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బ్యాలెట్ నమూనాతో ఇంటింటికి తిరిగి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి ఎలా ఓటు వేయాలో అవగాహన కల్పించి కారు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఈ గ్రామం నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో నాకు మెజార్టీ ఇచ్చారు. అదేవిధంగా ఎంపీ ఎన్నికల్లో వెంకట్రామిరెడ్డికి గారికి మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు వచ్చాయి. కాంగ్రెస్ వచ్చింది, మనకు వచ్చే సంక్షేమ ఫలాలు రావట్లేదు. ఈ అబద్ధాల కాంగ్రెస్ పై పోరాటం చేయాలంటే ఎంపీ కూడా నాకు తోడై ఉండాలి. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలి.
नानी इधर देखो, एक मिनट ठहरो सरपंच साहब, एक मिनट ठहरो। इधर देखो सरपंच, सरपंच साहब इधर देखो, मोबाइल में
కేసీఆర్ ఆశీస్సులు నిండుగా తనకున్నవి, హరీష్ అన్న అండదండ పుష్కలంగా ఉన్నది, పుష్కలంగా ఉన్నది. గులాబీ జెండ బట్టి బరి
అక్కడ ఇంకో తీసుకుందాం, ఇంకో తీసుకుందాం. సార్ ఒకసారి ఇక్కడ సార్, సార్ ఒకసారి.
ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా సదాశివపేట మండలం రేండ్లపల్లి గ్రామంలో మన కోఆర్డినేటర్ కాసాల బుచ్చిరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు పెద్దగుల ఆంజనేయులు గారు, ఎంపీపీ అధ్యక్షురాలు యాదమ్మ కిష్టయ్య గారు, మన పిఎస్సిఎస్ చైర్మన్ రత్నాకర్ గారు, రాములు గారు, బామ్మియా గారు, లక్ష్మారెడ్డి గారు, ఈ గ్రామ యువకులు, పెద్దలు అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామం నాకు మంచి మెజారిటీని ఇచ్చిన మీకు మరి మరోసారి నమస్కరిస్తూ, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి వెంకట్రామరెడ్డి గారికి పెద్ద మెజార్టీని మళ్ళా మనం ఓటు రూపంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి మనం ప్రభుత్వంలో లేము, కళ్ళబొల్లి మాటలు, ఆచరణకు సాధ్యంగానే మాటలన్నీ కూడా చెప్పి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అధికారం వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు మొదలైనవి. కాంగ్రెస్ వచ్చింది, మనకు వచ్చే సంక్షేమ ఫలాలు ఏవి రాకుండా పోయినాయి. మరి ఈరోజు మనం ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం మీద తిరిగి పోరాటం చేయాలంటే మరి ఎంపీ కూడా నాకు తోడై ఉండాలి. కాబట్టి మీరు ఎంపీ ఓటు బీఆర్ఎస్ కారు గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనది సెక్యులర్ పార్టీ. మనం ఈరోజు గంగా జమున తెహజీబ్ ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడిన పార్టీ బీఆర్ఎస్. దేశంలో ఎక్కడా లేని విధంగా మన మౌజంలకి ఇమాంలకి గౌరవయుతం ఇచ్చి ఆదుకున్నది. మరి వీళ్ళు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలే ఇస్తలేరు ఈరోజు. కాబట్టి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేసి మరి ఈరోజు అందరూ కూడా కారు గుర్తుకు వేయాలని చెప్పి మీకు నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.